ఏడు ఏడు నెలలుగా రాష్ట్రం వదిలి బెంగళూరులో జగన్మోహన్ రెడ్డి రెస్ట్ తీసుకుంటున్న సమయంలో ఏడు నెలలుగా చెల్లి ఆస్తి ఎలా కాజేయాలా అని జగన్మోహన్ రెడ్డి ఎత్తులు వేస్తున్న సమయంలో దెబ్బతిన్న పరిపుష్టి చేసే పనిలో పడింది పెట్టుబడులు తరలివచ్చాయి ముప్పై నాలుగు కొత్త మంది యువతకు ఉపాధి దొరకను ఐదేళ్ల పాటు ఆడైపోయిన రోడ్లతో నడువు గెరిపట్టుకున్న ఆంధ్రప్రదేశ్ ప్రజలకు గురట కలిగిస్తూ రోడ్ల నిర్మాణం మొదలైంది గ్రామాల్లో గిరిజన ప్రాంతాల్లో సీసీ రోడ్లు మెరుస్తున్నాయి బీసీల పెండు తెరుస్తూ ముప్పై నాలుగు శాతం ఉన్న బీసీ రిజర్వేషన్స్ ఇరవై తొమ్మిది శాతానికి తగ్గించిన జగన్ రెడ్డి నిర్ణయాన్ని రద్దు చేస్తూ తిరిగి బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ కల్పించబడింది భూముల రిజిస్ట్రేషన్ అవకతవకలకు అవినీతిని రూపుమాపడానికి తద్వారా ముందు వచ్చిన వారికే ముందు రిజిస్ట్రేషన్ జరగనుంది గుండెపోటు సమయంలో చేసే నలభై వేల రూపాయల విలువైనక్ ఉచితంగా అన్ని గ్రామ మండల ఆరోగ్య కేంద్రాల్లో అందుబాటులో ఉంచనున్నారు ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలు దివ్యాంగులు సొంత వ్యాపారం చేసుకోవటానికి పెట్టుబడుల్లో నలభై శాతాన్ని ప్రభుత్వం సబ్సిడీగా ఇవ్వబడుతుంది ఇంతకు ముందు కేవలం ఉత్పత్తికే పరిమితమైన సబ్సిడీని మరియు లాజిస్టిక్స్ పొడిగిస్తూ నలభై ఐదు శాతం సబ్సిడీ ఇవ్వడుతుంది ఎస్సీ ఎస్టీ మైనార్టీ మహిళలకు వ్యాపారం నిమిత్తం యూనిట్ కరెంటును రోపాయాలనికే ఇవ్వనుంది కూటమి ప్రభుత్వం ఇవన్నీ గత ఏడు నెలల్లో ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణంలో భాగంగా కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు సాధించిన ప్రగతి తీసుకొచ్చిన మార్పులు